ఓం నమ వాయ నేను మీ జబర్దస్త్ పండి కౌలూరి మీ అందరూ తెలుసు మీ అందరి సుపరిచితులు మీ అందరూ జబర్దస్త్ చూస్తుంటారు నిజంగా టెంపుల్ నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది నేను ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటా కానీ ఇప్పుడు ఈ డెవలపింగ్ మన ప్రభుత్వంలో నిజంగా చాలా డెవలపింగ్ అనిపించింది అక్కడికి ఇక్కడికి మార్పు కనిపించింది నిజంగా శివయ్య దగ్గరికి వచ్చి మనం హగ్ చేసుకున్నట్టే ఉంది లోపల శివాలయంకి వెళ్తే ఈ డెవలపింగ్ అంతా కూడా నిజంగా మరి మన ఎమ్మెల్యే గారు మరి ముఖ్యమంత్రి వాళ్ళు అందరూ కూడా మరి అదేవిధంగా శర్మ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఆయన ఇక్కడికి వచ్చారు అది ఏఓ గారు మేడం పేరు రమాదేవి మేడం గారు చాలా చాలా మీ ఆధ్వర్యంలో బాగా నడుస్తుంది రమాదేవి మేడం గారు ఇంత భక్తులు ఇంతమంది ఉన్నా కూడా ఎక్కడ కూడా భక్తులు ఆటంకం అనేది ఎక్కడ చూడట్లేదు ప్రతి ఒక్కళ్ళు చాలా చిరునవ్వుతో వెళ్తున్నారు దానికి కారణం మేడం రమాదేవి మేడం గారు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్లు మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా మీ అందరూ మరి శివయ్య మీ రూపంలో చేపిస్తున్నారు నిజంగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మన తెలంగాణలో ముఖ్యమైన దేవాలయంలో ఇదొక దేవాలయం అలాంటి దేవాలయం ఇంత డెవలప్ అవుతుందంటే భక్తులందరూ చూడండి ఇంత కూడా ఎక్కడ కూడా అంటే మన కొన్ని టెంపుల్కి వెళ్తే భక్తులందరూ కూడా చాలా చాలా చిరాకు పడుతుంటారు అలసిపోతుంటారు ఇక్కడ ఇక్కడ ఇటు పోయే వాళ్ళకి ఇటువైపు దర్శనానికి అటువైపు అన్ని దా మార్గాలు ఉన్నాయి ఎక్కడ కూడా ఒక భక్తులు కూడా ఆగట్లేదు తీర్థప్రసాదాలు ఎక్కడ ఆగట్లేదు మళ్ళీ అదేవిధంగా పూజలు కూడా చాలా ఓపిగ్గా ఎంత ఓపిక్ చేస్తానంటే అంత ఒక వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మరి అక్షంత లేసి ఆశీర్వదించడం ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగుంది ఆ శివాయ సన్నిధిలో ఆయన ఒడిలో మనందరం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది ఓం నమ శివాయ థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్ సింపుల్ ఎస్ఆర్ఆర్ ఎస్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చేస్తే మీరు ఇక్కడికి వస్తే డైరెక్ట్ ఎలా చూస్తారో అంత బాగా మా బ్రదర్ పేరు సాయి సాయి నిజంగా కళ్ళకు కట్టినట్టు తీస్తున్నాడు భక్తుల్ని ఎలా చూపిస్తున్నాడు శివయ్యను కూడా మీ దగ్గరకు వచ్చినట్టు చూపిస్తున్నాడు మీరు శివయ్య దగ్గర రావడం కాదు అంత బాగా చూపిస్తున్నాడు సాయి వెరీ గుడ్ భక్తులందరూ కూడా బాగా చూపిస్తున్నావు ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు కూడా మీ ఇంటికి తెచ్చుకోండి ఓకేనా థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైవ్ షేర్ అండ్ కామెంట్ ఓకే ఓం నమేవయ్య నేను మీ జబర్దస్త్ పండి కౌలూరు మీ అందరు తెలుసు మీ అందరు సుపరిచితులు మీ అందరు జబర్దస్త్ ఉంటారు నిజంగా టెంపుల్ నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది నేను ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటా కానీ ఇప్పుడు ఈ డెవలపింగ్ మన ప్రభుత్వంలో నిజంగా చాలా డెవలపింగ్ అనిపించింది అక్కడికి ఇక్కడికి మార్పు కనిపించింది నిజంగా శివయ్య దగ్గరకు వచ్చి మనం హగ్ చేసుకున్నట్టే ఉంది లోపల శివాలయంకి వెళ్తే ఈ డెవలపింగ్ అంతా కూడా నిజంగా మరి మన ఎమ్మెల్యే గారు మరి ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా మరి అదేవిధంగా శ్రీనివాస్ శర్మ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఆయన ఇక్కడికి వచ్చారు అది ఏయు గారు మేడం పేరు రామాదేవి మేడం గారు చాలా చాలా మీ ఆర్ధనలో బాగా నడుస్తుంది రామాదేవి మేడం గారు ఇంత భక్తులు ఇంతమంది ఉన్నా కూడా ఎక్కడ కూడా భక్తులు ఆటంకం అనేది ఎక్కడ చూడట్లేదు ప్రతి ఒక్కళ్ళు చాలా చిరునవ్వుతో వెళ్తున్నారు దానికి కారణం మేడం రామాదేవి మేడం గారు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా మీ అందరూ మరి శివయ్య మీ రూపంలో చేపిస్తున్నారు నిజంగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మన తెలంగాణలో ముఖ్యమైన దేవాలయంలో ఇదొక దేవాలయం అలాంటి దేవాలయం ఇంత డెవలప్ అవుతుందంటే భక్తులందరూ చూడండి ఎంత ఇంత కూడా ఎక్కడ కూడా అంటే మన కొన్ని టెంపుల్కి వెళ్తే భక్తులందరూ కూడా చాలా చాలా చిరాకు పడుతుంటారు అలసిపోతుంటారు ఇక్కడ ఇక్కడ ఇటు పోయే వాళ్ళకి ఎటువైపు దర్శనానికి అటువైపు అన్ని దా మార్గాలు ఉన్నాయి ఎక్కడ కూడా ఒక భక్తులు కూడా ఆగట్లేదు తీర్థప్రసాదాలు ఎక్కడ ఆగట్లేదు మళ్ళీ అదేవిధంగా పూజలు కూడా చాలా ఓపిక్గా ఎంత ఓపిక చేస్తానంటే అంత వచ్చిన వాళ్ళకి కూడా మరి అక్షంత తెలిసి ఆశీర్వదించడం ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగుంది ఆ శివాయ సన్నిధిలో ఆయన ఒడిలో మనందరం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది ఓం నమ శివాయ థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్ టెంపుల్ ఎస్ఆర్ఆర్ ఎస్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చేస్తే మీరు ఇక్కడికి వస్తే డైరెక్ట్ ఎలా చూస్తారో అంత బాగా మా బ్రదర్ పేరు సాయి నిజంగా కళ్ళకు కట్టినట్టు తీస్తున్నాడు భక్తులను ఎలా చూపిస్తున్నాడు శివయ్య కూడా మీ దగ్గరకు వచ్చినట్టు చూపిస్తున్నాడు మీరు శివయ్య దగ్గర రావడం కాదు అంత బాగా చూపిస్తున్నాడు సాయి వెరీ గుడ్ భక్తులందరూ కూడా బాగా చూపిస్తున్నావు ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు కూడా శివయ్యను మీ ఇంటికి తెచ్చుకోండి ఓకేనా థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైవ్ షేర్ అండ్ కామెంట్ ఓకే